పట్టణంలోని బీట్ బజార్లో గల వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో సోమవారం ఇటీవల నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన కమిటీ సభ్యుల పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పరిచయ కార్యక్రమం అనంతరం బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీ చైర్పర్సన్ శీలం ప్రియాంకను శాలువతో సత్కరించారు. సమావేశానంతరం మార్కెట్ యార్డును పరిశీలించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ప్రియాంక మాట్లాడుతూ మార్కెట్ను పరిశీలించామని, పాలకవర్గ సభ్యులతో చర్చించి అందరి సహాయ సహకారాలతో మార్కెట్ యార్డును మరింత అభివృద్ధిపరిచి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మితో పాటు market committee vice chairman Liaquat Ali Mohsin, డైరెక్టర్లు Rangu Venugoud, Mahender Goud, Bhuvanagiri Narayana, Shankar, Latha, Ramanareddy, Kamalakarrao, Janardhan, Kalladi single window chairman Narayana Reddy, market committee అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అంటే మేము ఫస్ట్ టైం కాదు మొత్తానికి.
వెయిటింగ్ హాల్ ఇది. వెయిటింగ్ హాల్ కంప్యూటర్స్ అన్ని బాక్సెస్ అయితే ఎనిమిది బాక్సెస్ అయితే 8 బాక్సెస్. అక్కడ ఒక ముందట షెడ్ వస్తుంది. షెడ్ ఒకటి అక్కడ మనం ఇది ఇస్తాం, ఎంట్రీ గేట్ ఇస్తాం. దాని తర్వాత ఇక్కడ ఒక ఎంట్రీ గేట్ ఇస్తాం. మళ్ళీ షెడ్లలో అక్కడ ఉన్న షెడ్లలో ఒక ఎంట్రీ గేట్స్ ఇస్తాం. రెండు షెడ్లలో రెండు. అంటే ఈ విధంగా ఇస్తే రైతు ఇక్కడ ఎంట్రీ చేయొచ్చు, అక్కడ ఎంట్రీ చేయొచ్చు, అక్కడ చేయొచ్చు. దీని ముందు సరుకు తీసుకొచ్చిన తర్వాత ఆ తదుపరి ప్రక్రియ స్టార్ట్ అవుతుంది అన్నట్టు. డిస్ప్లే కోసం డిస్ప్లే అక్కడ రేట్స్ డిస్ప్లే ఆన్లైన్. ప్రస్తుతం మన మార్కెట్ సార్, మా మార్కెట్స్ అన్నారు కమిషన్ వేసి మా కమిషన్ వేసి పోతుందని వాళ్ళు ఎటువంటి అది ఉండదు. అది ఇది అంత వర్క్ ఇంకా అండర్ ప్రోగ్రెస్ ఉంది. దసరా వరకు అయిపోతుంది. ఆన్లైన్ అన్ని ఆన్లైన్లో నడుస్తాయి. ఇది 5 ఎకరాలు 40 ఆల్రెడీ గ్రీనరీ ఉంది.
మళ్ళీ వీళ్ళు మళ్ళీ బజార్ మీదనే ఉంటారు.
ఏ విధంగా చేస్తారనేది అక్కడ. ఇది నేను ఒక సెక్రటరీగా నా ప్రపోజల్ ఇట్లుంటే ఇటు మాకు ఎటువంటి ఇంటరప్షన్ ఉండదమ్మా. పెద్ద బండ్లకు వచ్చే తందుకు కానీ రైతులకు కానీ దీని గేట్ పెట్టేస్తే, చీరి గేట్ పెట్టేస్తే రోడ్డు ఉంది, ఏ వాడకట్టోళ్ళు కానీ ఎక్కడోళ్ళు కానీ రావచ్చు, అమ్ముకోవచ్చు, ఈజీగా కొనుక్కోవచ్చు. ఈ విధంగా అనుకుంటున్నా. మరి మేడం మా మెంబర్స్ ఏ విధంగా 1,50,00,000 30 లక్షలు
అదే డైలీ అందరికీ ఇస్తాం.
లాస్ట్ ఇయర్ మామిడి పండ్ల మీద దాదాపు 20 లక్షలు ఉంది.
ఆ పంట, ఈ పంట లేక కూడా 10-15 లక్షలు, మొత్తం 40-50 లక్షలు. గత 2 సంవత్సరాల నుంచి అదే, గత 2 సంవత్సరాలతో కూడా 23 అదే. గేట్ ఉందమ్మా.
ట్యాంక్లో పోతాయి.
ట్యాంక్ పోతుంది.
మంచిగా ఉంది బావి.
జబర్దస్త్. మొన్న 30,000 రూపీస్ ఇచ్చి సమ్మర్ వాటర్. మేము వాటర్కు మాకు అది లేదు, లేదమ్మా, వాటర్
సార్, ఇది 30 సంవత్సరాల కింద సార్ వాటర్ 30 సంవత్సరాలు కూడా ఎండిపోయినాయి వాటర్.
మాకు అన్ని లేదు, మాకు ఈ రెండు ప్లాట్ఫామ్ అన్ని స్నానం, బట్టలు అన్ని దీని మీద ఉలారు పెట్టుకుంటారు. లేదు, ఆల్రెడీ తెప్పించాను, ఆల్రెడీ ఉన్నాయి. కొత్తగా తెప్పించానమ్మా, నేను వచ్చిన తర్వాత తెప్పించాను. అంటే నిన్న మొన్న తెప్పించిన, నేను వచ్చి 6-8 మంత్స్ అవుతుంది. 6-8 మంత్స్ అప్పుడు తెప్పించాను, ఈ రోజు తెప్పించింది కాదు. లేదు, నిన్న మొన్న కూడా వేసినాం, నిన్న కూడా ఇది లేదు, రాలేదు లేదా మీకు వచ్చిందా లేకుండా అది వచ్చింది.
ఈరోజు మార్కెట్ కమిటీ నూతన ఎన్నిక అయిన కార్యవర్గంలో ముందుగా ఎన్నికైన శీలం ప్రియాంక గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే వైస్ చైర్మన్ గారికి ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరూ పరిచయ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. jagtial లో మొట్టమొదటిగా మార్కెట్ కమిటీ అధ్యక్షురాలిగా ఎన్నికైన శీలం ప్రియాంక గారిని అభినందిస్తూ, అలాగే ఇక్కడ ఉన్న సమస్యలు కొన్ని అన్ని సెక్రటరీ గారు వివరించడం జరిగింది. అలాగే ఈరోజు మార్కెట్ యార్డ్ సందర్శించి దాంట్లో చూడడం జరిగింది. అలాగే ఈ కమిటీ మీటింగ్ తర్వాత ఒకసారి పెట్టుకుంటామని చెప్పారు. అంటే ఇప్పుడు చేసిన సూచనలు ఏంటంటే మార్కెట్ సంబంధించి ఏమేమి ఉన్నాయి, ఎంత ఉంది అనేది, అలాగే ఇయర్లీ ఎంత టర్న్ ఓవర్ ఉందనేది చెప్పడం జరిగింది సెక్రటరీ గారు. మార్కెట్కి సంబంధించిన అన్ని వివరాలతో పాటు పరిచయ కార్యక్రమము ఈరోజు చేయడం జరిగింది. ఈ మార్కెట్ కమిటీ ఈ మీటింగ్కి పిలిచి ఆహ్వానించి అలాగే ఈ కార్యక్రమముకి రావడం జరిగింది. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి అలాగే ఈ మార్కెట్ కమిటీ ఎన్నుకొని అలాగే డైరెక్టర్లందరికీ, మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ప్రమాణ ఇక్కడ తిన్నాం మనం.
నాకు సహాయం చేస్తూ మన మార్కెట్ మనకి ఇచ్చిన ఈ అవకాశాన్ని మనం నిలబెట్టుకొని రైతు శ్రేయస్సు కోసం మనం ఏం చేయగలమో అది చేసి చూపిద్దామని నేను అనుకున్నాను. మీకు ఎలాంటి ఇబ్బందులున్నా సెక్రటరీ గారికి ద్వారా అయినా నాకు పర్సనల్గా అయినా చెప్పి మనం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికైనా మీతో పాటు నేను ఉంటాను, నాతో పాటు మీరు ఉండండి. మనం మనకిచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకుందాం. అదేవిధంగా మీరు అన్నారు ల్యాబ్ గురించి, చలిగల ఫామ్ గురించి, దాని గురించి కూడా మనం చర్చించుకుందాం. ప్రతి సమావేశానికి కానీ ఏ మీటింగ్ జరిగినా కానీ నాకెందుకులే అనుకోకుండా కమిటీ అన్నప్పుడు కమిటీ లాగానే ఉండి మనం అందరం ఐకమత్యంగా ఏ సమస్య అయినా సాల్వ్ చేసుకుందాం. మనకిచ్చిన ఈ అవకాశాన్ని సబాష్ అనే విధంగా మనం చూపించి వేరే వాళ్ళు చేయగలిగేది కూడా మనమే చేసి చూపిద్దాం. సాధ్యమైనంత వరకు చేద్దాం. మనం సాధ్యం కానప్పుడు మనకు సాధ్యం కాదు అని చెప్పేద్దాం. ఓకేనా?
విచ్చేసినటువంటి మన పురపాలక సంఘ ప్రథమ పౌరురాలు గారికి మరియు మా చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, దరగా మరియు మా సిబ్బందికి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అందించిన అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.
తీసిన అల్లుడు ఉందిరా.